మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనంలో, వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయినంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళిన వలనని ఆయన వారిని బలవంతము చేశాను. చూడండి, ఇక్కడ యేసు ప్రభు శిష్యులు అందరు కలిసి ఒక దగ్గర ప్రార్థనలో పాల్గొన్నారు. తర్వాత యేసు ప్రభు ఏమంటాడంటే, నేను వీళ్ళందరినీ పంపివేసి మీ వెనకాల వస్తా, మీరైతే దోణిలల్లా మీరు ముందుగా వెళ్ళండి, వీళ్ళందరినీ పంపిస్తా, మీరు ముందుగా వెళ్ళండి అని వీరు సముద్రం మీద దోణిలో ప్రయాణమై వెళ్తున్నారు. అయితే 23లో ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయాడు. చూడండి, ఎట్లా పోయాడు? ఏకాంతముగా కొండ ఎక్కి దేనికోసం పోయాడు? ప్రార్థన, ఏకాంత ప్రార్థన, క్వైట్ టైం అని అంటారు. ఏకాంత ప్రార్థన కూడా మనం చేసుకోవాలి. ఏకాంతంగా మనము మన ప్రభుతో గడపాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఏకాంత ప్రార్థన చేయాలి. ప్రభుతో ఏకాంత ప్రార్థన చేస్తే మనకు బాగా శక్తి వస్తుంది, ఆత్మీయ శక్తి. మనమంతా కలిసి ప్రార్థన చేయాలి. ముఖ్యంగా మన సొంతగా ఆత్మీయ బలం కావాలంటే ఏకాంత ప్రార్థన చాలా అవసరం. యేసు ప్రభు అందరిని పంపించి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. అయితే ఏమైందంటే వీళ్ళంతా సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంటే సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణి దరికి దూరంగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. చూడండి, యేసు ప్రభు వాళ్ళతో లేడు, కానీ వీళ్ళు ముందుగా వెళ్తా ఉన్నారు. ముందుగా వెళ్తా ఉంటే యేసు ప్రభు తర్వాత వస్తా అన్నాడు. ఈయన ప్రార్థన చేసుకుంటున్నాడు. అయితే సముద్రం మీద గాలి తుఫానులు, అలలు వీళ్ళ ఉన్న దోణిని కొడతా ఉన్నాయి. కొడతా ఉంటే అప్పుడు ఇక్కడ ఒక మాట మంచిగా అనిపిస్తుంది చూడండి. 25 చదవండి. రాత్రి 4వ జామున. ఇక్కడ మనం ఒకటి గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు ఆపదలో ఉన్నారు కదా. వీళ్ళు ఎక్కడున్నారు? ఆపదలో ఉన్నారు. నేను వస్తా పాండ్లే అన్నారు, కానీ వీళ్ళు ఆపదలో పడ్డారు. ఆపదలో పడితే ప్రభు ప్రేయర్ చేసుకునేటైనా, ప్రార్థన చేసుకునేటైనా ఆయనే స్వయంగా వాళ్ళు ఆపదలో ఉన్నారని ఆయన సముద్రం మీద నడుచుకుంటూ రావడము ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనందరిని బలపరిచే ఒక మాట ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం ఆపదలో ఉంటే ఫస్ట్ తెలిసేది ఎవరికి? మన చుట్టాలకు కాదు, మన బంధువులకు కాదు. ఫస్ట్ ఎవరికి తెలుస్తుంది? దేవునికి ఖచ్చితంగా తెలుస్తుంది. మనం నమ్మాలి, మనం ఆయన చేతిలో ఉన్నాం. ఈ ప్రపంచమంతా ఆయన చేతిలో ఉన్నది. దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అని దేవుని వాక్యం అంటున్నది. మనం ఆపదలో ఉన్నది ఆయనకు తెలియదా? అయితే వీళ్ళు భయపడుతున్నారు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. యేసు ప్రభు మనతో లేడు, మీరు నేను వస్తా మీరు బాన్లీ అని అన్నాడు. ఇప్పుడు ఆపదలో చిక్కుబడి ఉన్నాము, గాలి తుఫాన్ ఎదురైంది, అలలన్నీ మన దోణిని కొడుతున్నాయి, మనం మునిగిపోయి చచ్చిపోతామేమో, మరి యేసు ప్రభు పరిస్థితి ఆయన ఎక్కడున్నాడో మనమేందో అని ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. మనకు కష్టం వచ్చినప్పుడు ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి, బాధలు వచ్చినప్పుడు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. వస్తాయా రావా? మనం మనుషులమే కదా, తప్పకుండా వస్తాయి. మీకు వస్తాయి, నాకు కూడా వస్తాయి, అందరికి వస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన దేవుడు మాత్రం మన ఆపదల్లో రక్షించడానికి మనగా ఎదురుగా వస్తాడు. చూడండి, అక్కడ ఆ రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. వారు ఏ స్థితిలో ఉన్నారు? వాళ్ళు ఆపదలో ఉన్నారు. ఆపదలు ఉన్నోడు ఎట్లా కేకలేస్తాడో కిందికి చదవండి, ఎట్లా కేకలేస్తాడు ఆపదలు ఉన్నోడు? 26వ వచనంలో ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి, ఏందట వీళ్ళే పెద్ద భూతాలు. చూడండి, ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేయడానికి వస్తే ఆ భూతమని గట్టిగా కేకలు వేస్తున్నారు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపట్టాలి, మన ప్రభు మన దగ్గరికి వస్తాడు ఆపదలో ఉన్నప్పుడు. కానీ మనం ఏం చేయాలి? గుర్తుపట్టాలా వద్దా? శిష్యులు గుర్తుపట్టారా? పట్టలేదు. మన ప్రభు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తాడు. ఆయన తప్పకుండా మనల్ని చేరదీస్తాడు. నేనున్నా భయపడకని ఆయన చెయ్యి చాపుతాడు. అప్పుడు మనం అనుకోవాలి, నా ప్రభు నన్ను ధైర్యపరుస్తాడు, నా ప్రభు ఉన్నాడు, నా చెయ్యి విడువడు అని. హల్లెలూయా. ఇక్కడ ఆపదలో ఉన్న వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వస్తా ఉంటే వీళ్ళేమంటారు? భూతం అనడం కాదు, కేకలు వేస్తాను. అది మరి రాత్రి టైము, మరి వాస్తవమే. ఆయన వస్తాడు రాత్రి టైము. ఒక మనిషి సముద్రం మీద వచ్చేటో లెవెల్ ఉంటారు, ఇక భూతమే ఉంటది, అవునా కదా? సముద్రం మీద నడిచొచ్చే వాళ్ళు అసలు దోనేసుకొని వస్తాడు యేసు ప్రభు అంటే అది నమ్మవచ్చు, కానీ నీళ్ళ మీద నడిచొచ్చేటో లెవెల్ ఇక భూతం ఏదో శక్తి అని అనుకొని భూతం అని ఆ కేకలు వేస్తే అప్పుడు యేసు ప్రభు ఏమంటాడో చూడండి. ఏమంటాడు వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి. హల్లెలూయా, దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మనం ఆపదలో ఉన్నప్పుడు ఒక్కటే కావాలి మనకేంటిది?
ఏం కావాలి బ్రదర్? శ్రమ వచ్చినప్పుడు మనకి ఏం కావాలి? అనరాజుల్ని మీ ముత్యాల నోట ధైర్యం అని. కష్టం వచ్చినప్పుడు ఏం కావాలి మనకు? సుఖం వచ్చినప్పుడు ఎట్లయినా ధైర్యం ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు ఎట్లయినా ధైర్యం ఉంటుంది కదా. అన్ని ఉన్నప్పుడు మస్తు ధైర్యం ఉంటుంది. కానీ ఆపద వచ్చినప్పుడు ధైర్యం ఉంటుంది చూడు, అది ఒరిజినాలిటీ అన్నమాట. కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, అందరు నిందిస్తున్నప్పుడు ధైర్యం ఉంటుంది చూడండి, అది నిజమైనది, అది నిజమైనది. కాబట్టి యేసు ప్రభు ఫస్టే ఎందుకు కొరతాన్లు అది ఇది అని ఏమనలేదు. ఏమన్నాడు? ఫస్టే నేనే నేనే ధైర్యము తెచ్చుకొనుడి, నేనే. మళ్ళా ఏమంటాడు? భయపడద్దు. ఫస్ట్ మనకు కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు సాతాను బెదిరించేది ఫస్ట్ ధైర్యం కోల్పోతాం మనం. రెండోది ఒక పక్క భయం అనిపిస్తూ ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు నేను చచ్చిపోతానేమో అని ఒక పక్క అనిపిస్తుంది, భయం అనిపిస్తూ ఉంటుంది, ధైర్యం కోల్పోతా అంటాం. ఇక వేరే మార్గము లేదా అని గుర్తుపెట్టుకోండి. ఈ రాత్రి వేళ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవ్వరిమైనా పర్వాలేదు, కష్టాలు మనుషులకే వస్తాయి, ఎవరికైనా వస్తాయి. కష్టాలు రావద్దు ప్రభువా అంటే వాళ్ళంత పిరికోళ్ళు ఎవ్వరు లేరు. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, రోగాలు వస్తాయి. ఆ సమయంలోనే ధైర్యం పొంది భయపడకుండా గొప్ప ధైర్యంతో మనం ముందుకెళితే ప్రభు మన పక్షంన ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. ఆ ధైర్యం లేకపోతే భయము కలిగి ఉంటే దేవుడు సహాయం చేయడు అంటలేను. కానీ ఆ ధైర్యం ఎవరిని బట్టి ఉండాలి మనకు? నా ప్రభు ఉన్నాడు, నాకు ధైర్యం ఇస్తాడు, నా భయం పోగొడతాడు, నాకు తోడుగా ఉంటాడు, అది ఏమైనా పర్వాలేదు అని ధైర్యంగా ముందుకెళితే దేవుడు గొప్ప మేలు చేస్తాడు. చూడండి ఏమంటాడు, భయపడకుడి వారితో చెప్పగా. ఇక ఒక్కొక్కరు ఉంటారు కదా, తొందరపడతారు అన్నమాట. అలా పేతురు దుడుకు పేతురు అంటారు ఆయనను, దుడుకు అన్నమాట. దుడుకు అని అంటే తొందరపడి మాట్లాడతాడు, నాకే తెలుసు అన్నట్టు మాట్లాడతాడు. ఏ తొందరపడి, ఏ మీకెవరికి తెలియదు, ఏ నాకే తెలుసు అన్నట్టుగా మాట్లాడతాడు. అయితే ఆయన ఏమంటాడు పేతురు, ప్రభువా నువ్వే అయితే, నువ్వే అయితే అంటే ఏమన్నట్టు అనుమానము ఉన్నదన్నట్టు కదా. నువ్వే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచి రావడానికి నీ మాట సెలవియ్యి అంటున్నాడు. అంటే ఏమన్నాడు యేసు ప్రభు? నేను నడతగా నువ్వు నడతావురా దుర్మార్గుడా అన్నాడా?
నేను నడతా కానీ నీలాంటి నడతారా బోడి అని అనలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నడిస్తే నువ్వు కూడా నడుస్తావు అన్నాడు. ఎంత మంచి తండ్రి మనకు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తాం అందరూ. హల్లెలూయా. నేను నీళ్ళ మీద నడిస్తే నువ్వు నడవాలి అన్నాడు. నేను పాములను తొక్కితే నువ్వు తొక్కాలన్నాడు. నేను అద్భుతం చేస్తే నువ్వు కూడా అద్భుతము చేయాలన్నాడు. ఇక్కడ ఆయన అన్నది పాయింట్ మంచిదే. నువ్వే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచి నీ దగ్గర రావడానికి సెలవియ్యి అనగానే యేసు ప్రభు సెలవియ్యక మారుతాడా మాంతాడా? 29 చదవండి. ఆయన రమ్మనగానే పేతురు దోనె దిగి యేసు నొద్దకు వెళ్ళుటకు. వా, ఎంత గొప్ప ఆధిక్యత. హల్లెలూయా. ఒక్క మాట సెలవిచ్చిండు, రా, నేనే, నన్ను గుర్తుపట్టలేదా, నీళ్ళ మీద నడిచిరా అనగానే ఆయన అనుమానంతో దోణి దిగి ఇట్లా నీళ్ళ మీద అడిగే గట్టిగా ఉన్నది. అరే ఆయన మాట అది. దేవుడు మాట సెలవిస్తే ఎట్లా సెలవిస్తే అట్లా అయితే తప్పకుండా మనం నమ్మాలి. ఇట్లా దోణి దిగి నీళ్ళ మీద వేస్తే మునగాలి కదా, మునగలేదు. గట్టిగా వేసేసరికి ఒకలాంటి నమ్మకం వచ్చేసింది. వెంటనే రెండో అడిగేసి మెల్లగా ఆ యేసు ప్రభువును చూసుకుంటా వెళుతా ఉన్నాడు. నీళ్ళ మీద నడిచాను కానీ చూడండి దేన్ని చూశాడు? ఎప్పుడు గాలిని చూడద్దు, గాలి మాటలు చూడద్దు, గాలి కొట్టుకపోయే పనులను మనం చూడద్దు, గాలిని చూడద్దు. గాలిని చూస్తే ఏమైతాం మనం? మునుగుతాం. మునుగుతాం, వాడు ముంచుతాడు. మునుగుతా అంటే వాడు వచ్చి ఇంకింత ఓ చెయ్యేసి ముంచుతాడు. కాబట్టి ఎవడు కర్రోడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఆ మునుగుతాం. ఎప్పుడు మునుగుతాం చెప్పండి? గాలిని చూసి. దాని అర్థం ఏంటంటే లోకాన్ని, ఈ మనుషులను, గాలిని చూస్తే మనం మునుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు ఎవరిని చూశాడు? ఎవరిని చూడాలి? ఏసయ్యను చూడాలి. ఏసయ్యనే చూడాలి మనం. ఏ కష్టం వచ్చినప్పుడు ఏసయ్యనే చూడాలి. బాధ వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఏసయ్యనే చూడాలి మనం. ఎట్లా చూడాలి? ధైర్యముతో, భయము లేకుండా మనం ఏసయ్యనే చూడాలి. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా చూడండి, ఆయన ఒక పని చేశాడు. నీ మాటను నమ్ముకుంటే నేను మునుగుడే, సత్తన్నా పోతన్నా అనలే. ఏమన్నాడు? పోతన్నా, నీ మాట నమ్ముకుంటే నా బతుకింతే అనలేదు. అన్నాడా? ఏమన్నాడు? ప్రభువా నేను బలహీనున్నయ్యా, గాలిని చూసి మునిగిపోవడం ప్రారంభమైంది నా బ్రతుకు, నన్ను రక్షించు, నన్ను కాపాడు. ఆయన వైపు చూసి ప్రభువా రక్షించు, ప్రభువా నన్ను కాపాడు, నేను గాలిని చూసి మోసపోతున్నా, నాకు ధైర్యము లేదు, నేను భయపడి ఈ సముద్రంలో కలిసిపోతున్నా, నన్ను రక్షించు అని అంటే తప్పకుండా రక్షిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. యేసు ప్రభు అనలే మునుగురా మునుగు, గాలిని చూస్తావు, నన్ను చూడమంటే గాలిని చూస్తావు, మునుగు సావు అనలేదు. ఆయన చూడండి, మనిషికి వచ్చిన ఆపద చూడండి, యేసు ప్రభు చేసే మేలు చూడండి. ఇవి చూడం మనం, అన్ని మీది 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 చూస్తూ ఉంటాం. కానే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆయననే చూడాలి. కొన్నిసార్లు మన దృష్టి లోకం మీదికి, మనుషుల మీదికి, పరిస్థితుల మీదికి పోయినప్పుడు మనం మునుగుతాం. మనం మునుగకుండా అవసరమైతే సముద్రం మీద కూడా నడిచి అద్భుతం సృష్టించాలి అని అంటే యేసు వైపే మనం చూడాలి, యేసు వైపు చూడాలి. హల్లెలూయా. ఆ గాలిని చూసి మునిగిపోసాగెను. తర్వాత ప్రభువా కేకలు వేశాడు చూడండి, నన్ను రక్షించుమని కేకలు వేశాడు. మునిగిపోయేటోని కేక చూడండి, వట్టోని కేక చూడండి కదా. మునిగిపోయేటోని కేక చూడండి, వట్టోని కేక చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలుది వేరు, నకిలీది వేరు. ఈ కేక ఎట్లుంటది చెప్పండి. మునుగుతా అంటే కేక్ ఎట్లుంటది చెప్పండి. మునుగుతా అంటే కేక్ ఎట్లుంటది? ఆ వట్టి కేక వేరు. మనం వట్టి చేస్తామో మరి మునిగేటప్పుడు అసలు కేక ఎట్లుంటుందో చూడాలి. అన్నం ఆకలి బాగైతే అన్నమేయ అనేది వేరే ఉంటుంది. మస్తు ఇరుగ తిన్న తర్వాత అన్నం పెట్ట అనే మాట వేరే ఉంటుంది. ఇట్లా ఈ పేతురు ఆపదలో ఉండి ప్రభువా నన్ను రక్షించుమని అనే ఒక కేక దేవుడు విన్నాడు. హల్లెలూయా. మూడు విషయాలు చెప్పాను. వీళ్ళు ఆపదలో ఉన్నప్పుడు యేసు ప్రభువు వచ్చాడా లేదా? వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆపదలో ఎవ్వడు ఆదుకోకపోయినా ముందుగా లేచేది మన యేసు ప్రభువే. హల్లెలూయా. మన దగ్గరికి ముందుగాల ఆయన వస్తాడు, ఎవడొచ్చినా రాకపోయినా. నెక్స్ట్ ఆయన అంటాడు, ధైర్యపరచడు. నువ్వు భయపడద్దు, నువ్వు చింతపడద్దు, నువ్వు బాధపడద్దు, ధైర్యంగా ఉండు అని, భయపడద్దని మనకు ధైర్యం చెప్తాడు. మూడోది, రక్షించయ్యా అని ఒక కేక వేస్తే ఆయన వెంటనే ఏం చేశాడు చూడండి. ఏం చేశాడు ఆయన? చెయ్యి చాపే దేవుడు. హల్లెలూయా. చెయ్యి అందించే దేవుడు మనకు. గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు చెయ్యి అందించేది ఆయనే. మనం బొందలో ఉన్నప్పుడు, భయంలో ఉన్నప్పుడు, లోతుల్లో ఉన్నప్పుడు, కష్టాల లోతుల్లో ఉన్నప్పుడు ఎవ్వరు చెయ్యి పట్టి మనల్ని పైకి లేవనెత్తరు. చాలామంది అనుకుంటారు మనల్ని పైకి లేతితే మనమే అటు పోతామేమో అనుకుంటారు. కానీ ప్రభు మాత్రము చెయ్యి చాపి ఒక్క మాట, ఒక్కటే మాట ఏమన్నాడు? ప్రభువా, వింటలేరు మీరు, నన్ను రక్షించు, రక్షించు, ప్రభువా నన్ను రక్షించు అని అనగానే ఒక్క మాటే, నువ్వు మొత్తం లోపలికి పోయినాక నేను బయటికి తీస్తాగు, నువ్వు చెప్పి తిన్నావా అది ఇది అనలేదు. కానీ ఆ ప్రభువా రక్షించు అనగానే ఆయన ఏం చేశాడు? చెయ్యి వెంటనే. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే చెప్పాలనుకుంటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనేనా టైం తీసుకున్నాడా? వెంటనే దేవుడు జవాబిచ్చే దేవుడు. వెంటనే ప్రభువా రక్షించు అంటే వెంటనే చెయ్యి చాపి అతన్ని పట్టుకొని పైకి తీసినాక అన్నాడు. ఏమన్నాడు? పైకి తీయకముందు అనలే. మనుషులు ఏమంటారు, లోపల ఉన్నప్పుడు ఆగినావా అట్లా నాయ అటు చత్తాండ్రా నాయన అని అంటే అట్లా ఇట్లా అంటారు. కానీ ఫస్ట్ అయితే తీసినాక అల్ప విశ్వాసి అంటే ఏమన్నట్టు, విశ్వాసం సన్నగిల్లింది కొంచెము, అల్ప విశ్వాసి. ఎందుకు సందేహపడితివి అంటే ఏమన్నట్టు, అనుమానపడితివి. మనం అనుమానపడద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం ఏం కావద్దు, మనం ఈ 10 రోజులు ప్రార్థన చేస్తున్నాం కదా, మనం ఏం కావద్దు, అనుమానపడద్దు. దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు అనుకోవాలి. వెంటనే చెయ్యి చాపాడు. చూడండి, మన దేవుడు గొప్ప దేవుడు. అనుమానపడకు, అనుమానపడకు. యాక్చువల్గా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు నిజంగా చెప్తున్నా, నేను వేరే వాక్యం ప్రిపేర్ అయినా అది కూడా చెప్తున్నా. యేసు ప్రభు ఎత్తైన కొండ మీదకి వెళ్ళి రూపాంతరం చెందాడు. మనం కూడా రూపాంతరం చెందాలని నేను వాక్య ధ్యానం చేశాను. ఇప్పుడు నా కాలు వెనుకకు లాగినట్టు అయింది. నిజంగా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఇప్పుడు మీరు ఒక పాట పాడిన్లు, పాడిన తర్వాత నేను బయలుదేరి వస్తున్నా, బైబిల్ మూసి నా కాలు లాగినట్టు అయింది. ఏంటంటే ఏంది నాకేమో అయింది అని అనుకొని ఆ సోఫాలో కూర్చోగానే నాకు దేవుడు ఆలోచన ఇచ్చిండు. సముద్రం మీద నేను నడవడం, పేతురు అల్ప విశ్వాసంతో ఉండడం, ఆయన మునిగిపోవడం, నేను పైకి లేవనెత్తిని చెప్పమన్నాడు దేవుడు. నేను మర్చిపోయిన ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యం చెబుతాన్నా, నిజంగా నేను ఈ వాక్యం ఎక్కడున్నదో మర్చిపోయినా. మర్చిపోయి ఓ ప్రభు ఇప్పుడు నేను ఎక్కడెత్తుకోవాలని తీయగానే ఈ మాటలు వచ్చినాయి. హల్లెలూయా. ఎన్నో ప్రసంగాలు కదా, వెంటనే మరి ఆ మాటలు ఎక్కడున్నాయి అని మళ్ళీ ఇప్పుడు వెతుక్కోవాలి. రెండో పాట అవుతున్నది, మరి మూడో పాట పాడమనల్నా ఏంది అని ఉక్కిరి బిక్కిరి అయిపోయి వెంటనే ఇట్లా తీయగానే ఈ మాటలు వచ్చినాయి. ఎంత ఆశ్చర్యం అనిపించిందో, నాకు కన్నీళ్ళు ఆగలేదు. దేవుడా ఎంత అద్భుతమైన దేవుడు. నేను మస్తు ప్రిపేర్ అయినా. ఏం ప్రిపేర్ అయినా అంటే, యేసు ప్రభు కొండ మీదకి వెళ్ళాడు, పేతురు యాకోబు యోహాన్లను ముగ్గురిని తీసుకొని వెళ్ళాడు. అక్కడ రూపాంతరం పొందాడు, దేవుని దూత వచ్చింది, ఏలియా వచ్చాడు, మోషే వచ్చాడని చెప్పుదామని నేను అంత ప్రిపేర్ అయిన తర్వాత అది అస్సలు కాదు, అది తర్వాత ఈ మాటలు చెప్పమని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు తెలియకుండా నేను ఇది మొత్తం ఇంకా ధ్యానమే చేయలే. ప్రభువా చాలయ్యా నువ్వు మాట్లాడు అని వచ్చాను. మనమందరం బలపడ్డమా? హలో, హల్లెలూయా, హల్లెలూయా. బొందలున్న దేవుడు కేక పెడితే ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా ఫస్ట్ పైకి తీసి, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పాను. హల్లెలూయా. అంటే దీని అర్థమైంది, అప్పటికి గాలి పెడుతూనే ఉన్నది, ఓ సముద్రం పొంగుతూనే ఉన్నది, ఇంత పరిస్థితులలో ఈ కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. మన పరిస్థితులు ఎంత గాలి రాని, తుఫాన్ రాని, కష్టాలు రాని, ఆ కష్టాలలోనే దేవునితో సంభాషణ జరగాలి. మనకు ఈ కష్టాలలోనే దేవునితో సంభాషణ జరగాలి, మాట్లాడాలి. ప్రభువా నన్ను రక్షించయ్యా, నన్ను కాపాడయ్యా, ఈ శ్రమలో నుంచి నన్ను పైకి తీయ్యా అని ఆ కేకలు వేస్తూనే ఉండాలి, మొర్ర పెడుతూనే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటా చదవండి. హల్లెలూయా, హల్లెలూయా. దోణి దిగి అంత దూరం పోయిన తర్వాత యేసు ప్రభు నీళ్ళ మీదనే నిలబడ్డాడు. యేసు ప్రభు పేతురును పైకి తీశాడు, వాళ్ళిద్దరు నీళ్ళ మీద నిలబడ్డారు. ఎంత ఆశ్చర్యం! వాళ్ళిద్దరు నీళ్ళ మీద నిలబడ్డ తర్వాత అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుందని వాళ్ళిద్దరు కలిసి ఎక్కడికి వస్తున్నారు?
దోణి దగ్గరికి వస్తున్నారు. ఎంత అద్భుతం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇదంతా వాళ్ళు చూస్తాను అన్నమాట. గాలి వస్తుంది, తుఫాన్ వస్తుంది. వీళ్ళిద్దరు కలిసి మళ్ళా దోణిలో ఎక్కిన తర్వాత వీళ్ళందరూ ఆయనకు మొక్కుతాన్లు, ఎంత అద్భుతమయ్యా అని. ఈ రాత్రి వేళ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బొందలో ఉన్నప్పుడు లేకుంటే మనం ఆపదలో ఉన్నప్పుడు మనం కేకలు వేస్తే తప్పకుండా ఆయన తీయడా? ఈ రాత్రి వేళ నిజంగా అదొక ఎక్స్పీరియన్స్ అనిపించింది. నేను